Praise the Lord. ఈరోజు దేవుడు మనకిస్తున్న వాగ్దానం, ఇస్రాయేలీలు యెహోవాకు మొర్రపెట్టగా యెహోవా కాలేబు తమ్ముడైన కనజు యొక్క కుమారుడగు ఓత్నీయేలును రక్షకునిగా ఇజ్రాయేలీల కొరకు నియమించి వారిని రక్షించెను. యెహోవా ఆత్మ అతని మీదికి వచ్చెను. న్యాయాధిపతులు 3:9-10. తన యుద్ధశూరుల్ని దేవుడు సంసిద్ధపరుస్తున్నాడు. సరైన తరుణం వచ్చినప్పుడు కనురెప్పపాటులో వాళ్ళ స్థానంలో వాళ్ళని ఉంచుతాడు. ఇతడెక్కడి నుంచి వచ్చాడు అంటూ ప్రపంచమంతా ముక్కును వేలేసుకుంటుంది. స్నేహితుడా, పరిశుద్ధాత్మను నిన్ను సిద్ధపరచనియ్యి. క్రమశిక్షణ నేర్చుకో. పాలరాతి శిల్పానికి తుదిమెరుగులు దిద్దాక దేవుడు దాన్ని ఎత్తి పీఠం మీద ప్రతిష్ఠిస్తాడు. దాన్ని ఉంచవలసిన స్థానంలో అమరుస్తాడు. ఒక రోజు వస్తుంది, ఓత్నీయేలు లాగానే మనం కూడా జాతులకు న్యాయాధిపతులుగా ఉంటాము. ఆమెన్.